హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, రాష్ట్ర రాజధాని విశాఖపట్నంపై చంద్రబాబు సంచలన ప్రకటన అయితే చేశారు. సో ఆయన ఏమన్నారు అనేది వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. ఏపీలో రాజధానిపై టీడీపీ అధినేత చంద్రబాబు సంచలన ప్రకటన చేశారు. ఏపీకి అమరావతి రాజధానిగా ఉండాలి అని స్పష్టం చేశారు. విశాఖను ఆర్థిక రాజధానిగా, ప్రత్యేక సిటీగా తయారు చేస్తామని అన్నారు. అలాగే కర్నూలును అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని కూడా పేర్కొన్నారు. ఈ ప్రభుత్వంలో ప్రజావేదికల కూల్చివేతలు ఉండవని అన్నారు. మూడు రాజధానుల్లాగా రాష్ట్ర భవిష్యత్తులో ఆటలు ఉండవని పేర్కొన్నారు. విశాఖలో సునామీ సునామీల మెజారిటీలు వచ్చాయని అయితే ఎక్కువ ఓట్లు వచ్చాయని చెప్పారు. సో నువ్వు రావద్దని జగన్కు విశాఖ ప్రజలు తీర్పు ఇచ్చారని పేర్కొన్నారు. రాయలసీమలోనూ ఊహించని మెజారిటీ ఇచ్చారు రాయలసీమ ప్రజలని చెప్పుకొచ్చారు చంద్రబాబు. జగన్పై రాయలసీమ తిరుగుబాటు చేసిందని అయితే ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. సీఎంగా ఉన్న మామూలు మనిషిగానే వస్తా అని అన్నారు చంద్రబాబు. ఇక వరదలు అలాగే కట్టం చెట్లు వరదలు కట్టము చెట్లు కొట్టేము అని జగన్కు కౌంటర్ ఇచ్చారు. సో ఇక పరదాలు కట్టము చెట్లు కొట్టేయము అని చెప్పేసి జగన్కి కౌంటర్ ఇచ్చారండి. అది ఇదే నినాదంతో ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు గారు తెలియజేసుకుంటూ వచ్చారు.